Hi friends, welcome back to my channel. Today recipe వచ్చేసి పొటాటోస్తో నిల్వ ఉండే చిప్స్ని చేయబోతున్నానండి. ఇన్స్టెంట్గా అయితే మనకు తెలుసు, కానీ స్టోరేజ్ ఉన్న చిప్స్ మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒకసారి వీడియో చూసేయండి. దీనికోసం అయితే ఒక కేజీ పొటాటోస్ తీసుకున్నానండి. సో పొటాటోస్ని బాగా క్లీన్ చేయాలి. ఒక త్రీ ఫోర్ టైమ్స్ బాగా క్లీన్ చేసేసి చక్కగా ఒక పక్కన పెట్టుకొని పీల్ తీసేసుకోవాలన్నమాట. మొత్తం అన్నీ కడిగేసానండి. అన్నీ కడిగేసి వాటర్ అయితే వంపేసాను. లాస్ట్ టైం ఇది థర్డ్ టైం కడిగాను. మట్టి ఉంటుంది కదా, సో అందుకని బాగా వాష్ చేసిన తర్వాత ఇంకొంచెం వాటర్ అయితే వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పీల్ తీసి అన్నీ వాటర్లో వేసేసుకోవాలన్నమాట. నార్మల్గా పెడితే కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా, సో అందుకని తొక్కన్ని తీసేసుకొని చక్కగా పెట్టేసుకున్నాను అన్నీ. ఇప్పుడు పొయ్యి మీద కొంచెం వాటర్ పెట్టుకోవాలండి. కొంచెం కదా ఎక్కువ పెట్టుకోవాలి, కేజీ కదా, కేజీ చిప్స్లా చేసుకోవాలన్నమాట. చిప్స్లా చేసేసుకొని అది మరిగేలోపు సిమ్లో పెట్టేసుకున్నాను. అంటే వేడైపోవాలి మొత్తం. ఎలా చెప్పను, ఫింగర్ పెడితే కొంచెం అదే గోరువెచ్చగా వాటర్ అయ్యేలాగా పెట్టుకోవాలన్నమాట. మూత అయితే పెట్టేసుకొని అందులో కొంచెం టేస్ట్కి తగ్గ సాల్ట్ అయితే వేసేసుకోవాలి. సాల్ట్ వేసేసుకొని మూత పెట్టుకొని పక్కన ఉంచేయాలి. మిగిలిన పొటాటోస్ని అన్నీ చక్కగా చిప్స్లా చేసేసుకున్నానండి. చిప్స్లా చేసేసుకొని ఆ మొత్తం వాటర్ అంతా తీసేసి ఓన్లీ చిప్స్ పలంగా నేను కడిగేసి వేస్తున్నాను అనమాట. డైరెక్ట్గా వేస్తే అందులో స్టార్చ్ ఉంటుంది కదా, పిండిలా ఉంటుంది. పొటాటోస్ ఎప్పుడైనా ముక్కలు చేసినప్పుడు చూడండి, కొంచెం పిండిలా తగులుతుంది కదా. సో అదేమీ లేకుండా చక్కగా వాటర్లో కడిగేసుకొని ఓన్లీ చిప్స్ లాంటివి మాత్రమే విడదీసేసి చక్కగా సన్నగా చేసేసుకొని ఈ వాటర్లో వేసేసుకోవాలన్నమాట. నేనైతే పెద్ద కుక్కరే తీసుకున్నాను. ఇది కొంచెం హాఫ్ బాయిల్ అవ్వాలండి పొటాటోస్, పూర్తిగా బాయిల్ అవసరం లేదు. కొంచెం ఒక సెవెంటీ పర్సెంట్ చిన్నది కుక్ అవ్వాలన్నమాట. సారీ సెవెంటీ కాదు, ఫిఫ్టీ పర్సెంట్. కొంచెం బాయిల్ అయిన తర్వాత మొత్తం స్ట్రెయినర్తో మొత్తం అన్నీ తీసేయాలి. తీసేసి మొత్తం వాటర్ అంతా మనము స్ట్రెయిన్ చేసేసుకోవాలన్నమాట. కొంచెం ఉడికింది, ఇంకా స్టవ్ ఆపేసి స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఇంకా ఎందుకంటే వాటర్లో వేయకపోతే కొంతమంది డైరెక్ట్గా పొటాటోస్ని చిప్స్లా చేసి ఎండబెట్టేస్తారు. సో అవైతే అంత టేస్ట్ ఉండవు. సో అందుకని చెప్పి ఇది చిన్న ప్రాసెస్ అనమాట. కొంచెం వాటర్లో వేసి ఇలా తీసి కొంచెం బాయిల్ చేసి మాత్రం ఎండబెట్టుకుంటే బాగుంటాయి. డైరెక్ట్గా చేస్తే బ్లాక్ అయిపోతాయండి చిప్స్ అన్నీ. ఇప్పుడైతే ఎండలో వేసేసాను విడివిడిగా చిప్స్ అన్నీ ఎండలో వేసేసి ఇక ఇలా ఎండబెట్టేసానండి. నేను ఇంకా క్లీన్ చేస్తే ఈ కలర్లో వచ్చే, డైరెక్ట్గా మనం చిప్స్లా చేసేసుకుంటే ఇంకా బ్లాక్గా వచ్చేస్తాయి, చూడడానికి కూడా బాగోవు. సో అందులో కొన్ని అయితే ట్రయల్ వేసి చూపించబోతున్నాను. కొంచెం ఆయిల్ వేసి అయితే చేస్తున్నానండి. చూడండి, మనకి మినపొడియాలు ఎలా అయితే పొంగుతాయో అదే విధంగా పొంగాయి, చాలా టేస్ట్గా ఉంటుందండి. చక్కగా ఇలా ఫ్రై చేసేసుకొని తీసేసుకొని కారం అది వేసి పైన సాల్ట్ సాల్ట్ సరిపోతే సాల్ట్ కారం జల్లుకొని తింటే చాలా బాగుంటుంది. పప్పుచారులకైతే ఇంకా బాగుంటుంది. సో ఎప్పుడు మామూలు రొటీన్గా మనం మినపొడియాలు బీపీ నొడియాలు కాకుండా ఇలా పొటాటోస్తో కూడా చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.